ఏంటి యమపురికి వచ్చేయాలా? మీరు నాకు కథలు చెప్తున్నారు కదా, ఇలా నన్ను మభ్యపెట్టి ఇక్కడ నుండి నన్ను తీసుకువెళ్దాం అనుకుంటున్నారు. మీలాగా మాటలు చెప్పేవారు ఇంకెవరు ఉండరు గుప్తా గారు, నాకు ఇక్కడే బాగుంది, నేను రాను అని ఆరు అంటూ ఉంటుంది. చూడుము బాలిక, నువ్వు ప్రేతలోకమున ఆత్మలా బాధపడుట కంటే మరుజన్మ ఎత్తి నీ సహోదరి కడుపున కూతురుగా ఉండుట చాలా ముఖ్యము, అది ఏ బాగుంటుంది, నేను చెప్పేది వినుము అని గుప్తా గారు ఎంత చెప్తున్నా కూడా లేదు, నాకు ఏ జీవితమే బాగుంది, నేను ఇలాగే ఉంటాను అని ఆరు మొండికేస్తూ ఉంటుంది. సరే, నువ్వు నేను చెప్తుంటే వినుటలేదు కాబట్టి నేను చేయవలసింది చేస్తాను అని ధూమ్ తక అంటూ స్వామీజీ వేషంలోకి మారిపోతాడు. ఏంటి గుప్తా గారు, ఏం చేస్తున్నారు మీరిప్పుడు, ఏంటి అవతారం అని ఆరు అడుగుతూ ఉంటుంది. నేను చెప్పను బాలిక, చేసి చూపించెదను చూడుము అంటూ జై శ్రీమన్నారాయణ అంటూ అమర్ వాళ్ళ ఇంటి లోపలికి వస్తాడు. ఏయ్, ఎవరు నువ్వు, అడుక్కునేవాడివా, ఏంటి ఇలా వచ్చావు, ముందు బయటికి వెళ్ళు అని మనోహరి అరుస్తూ ఉంటుంది. ఈ లోకమున అందరూ కూడా బిచ్చగాళ్లే, కొంతమంది జ్ఞానాన్ని కోరుకుంటారు, కొంతమంది ప్రేమని పగని ఇలా రకరకాలుగా ఉంటారు అని చెప్తూ ఉంటే మర్యాదగా బయటికి వెళ్తావా లేదా అని మనోహరి అరుస్తూ ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళని పిలువుము అని గుప్తా గారు అంటారు. నేను ఈ ఇంటి దాన్నే, ఏంటో చెప్పు అని మనోహరి అంటుంది. నువ్వు ఈ ఇంట ఉన్నంత మాత్రాన ఈ ఇల్లు నీది కాదు, అది నీకు సొంతము ఎప్పుడూ కూడా అవదు, ఈ ఇంటిలోని వాళ్ళకి నీకు ఎలాంటి సంబంధము ఉండదు అని గుప్తా గారు చెప్తూ ఉంటే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, వెళ్తావా లేదా అని మనోహరి అరుస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్య అక్కడికి వచ్చి ఎవరు మనోహరి అని అడుగుతూ ఉంటుంది. ఎవరో అడుక్కునే వాళ్ళు ఒక పది రూపాయలు ఇచ్చి పంపించు అని మనోహరి అంటుంది. చూస్తూ ఉంటే మీరు స్వామీజీలా ఉన్నారు, ఏంటో చెప్పండి స్వామీజీ, ఇలా వచ్చారు అని భాగ్య అడుగుతూ ఉంటుంది. మేము ఆసేతు హిమాచల యాత్ర చేస్తూ ఇలా వెళ్తున్నాము, మీ ఇల్లు కనపడితే ఇలా వచ్చాము, కొన్ని విషయాలు చెప్పాలి అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అవునా, చెప్పండి స్వామీజీ అని బాగి అడుగుతూ ఉంటుంది. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి ఎవరు బాగి అని అడగడంతో మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పడానికే వచ్చాను అని స్వామీజీ చెప్తారు. అయితే కూర్చోండి అని అమర్ చెప్తాడు. బాగి తినడానికి ఏమైనా తీసుకురా స్వామీజీ వారికి అని అమర్ అంటే, నాకేమీ వద్దు నాయనా, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని గుప్తా గారు అనడంతో వచ్చినప్పటి నుండి ముఖ్యమైన విషయం ముఖ్యమైన విషయం అని చావగొడుతున్నాడు, కొంపతీసి వార్డెన్ గురించి అయితే కాదు కదా అని మనోహరి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మీ ఇంట్లో అస్థికలు ఉన్నాయి కదా అని గుప్తా గారు చెప్తూ ఉంటే ఈయనకెలా తెలుసు అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును స్వామీజీ, చనిపోయిన నా భార్య అస్థికలు ఉన్నాయి అని అమర్ చెప్పగానే వాటిని గంగలో కలపాలి నాయనా, ఇంకా ఆలస్యం చెయ్యకూడదు, ఆలస్యం చేస్తే మీకే మంచిది కాదు అని చెప్తూ ఉంటే అయితే ఈయన నాకు ఫేవర్ చేయడానికే వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని మనోహరి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. అవును అమర్, ఇంటికి మంచిది కాదు అని మనోహరి చెప్తూ ఉంటే నేను చెప్పుచున్నది ఇంటికి అరిష్టం కాదని కాదు, చనిపోయిన ఆ మనిషికి మంచిది కాదని చెప్తున్నాను అని గుప్తా గారు చెప్తూ ఉంటారు.
చనిపోయిన మనిషిని ఇంట్లో రెండు రోజులు పెట్టుకోలేము, అలాంటిది అస్థికలు ఇన్ని రోజులు పెట్టుకుంటే ఇంటికి అరిష్టమే కదా అని మనోహరి అంటుంది. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ అస్థికలతో ఇంటికి ఎలాంటి హాని కూడా జరగదు. కానీ ఉత్తర క్రియలు జరగకపోతే చనిపోయిన ఆ మనిషికి చాలా ప్రమాదము అని గుప్తా గారు అంటూ ఉంటే, చనిపోయిన తర్వాత ఇంకేం ప్రమాదం ఉంటుంది అని మనోహరి అంటుంది. నువ్వు కాస్త ఆగు మనోహరి, స్వామి చనిపోయిన నా భార్యకి ఎలాంటి ప్రమాదం వస్తుంది చెప్పండి అని అమర్ అడుగుతూ ఉంటే, తనకి మరుజన్మ ఉండదు, ప్రేతలోకమున ఆత్మగా ఉండిపోవలసి వస్తుంది. కాబట్టి తను ఉత్తర క్రియలు అస్థికలు గంగలో కలిపేస్తేనే తనకి మరుజన్మ కలుగుతుంది అని గుప్తా గారు చెప్పడంతో, అయితే ఆత్మ నశించిపోతుందా అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఆత్మకి నశింపపోవడం అంటూ ఏమీ ఉండదు, పరమాత్మలో ఐక్యమైపో అయ్యే వరకు జీవాత్మ బ్రతికే ఉంటుంది అని గుప్తా గారు చెప్తారు. ఈ విషయం చెప్దామని వచ్చాను, కాబట్టి నీ భార్యకి పునర్జన్మ కలగాలి అంటే అస్థికలు కలిపేయండి అని గుప్ జై శ్రీమన్నారాయణ అంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఆరు ఇదంతా వింటూ ఏడుస్తూ ఉంటుంది. అదేంటండి స్వామీజీ ఇలా అస్థికల్ని గంగలో కలిపేయమని చెప్పేసి వెళ్ళారు అని బాగి అంటే, ఆరుకి మళ్ళీ జన్మ ఉండాలి, మళ్ళీ తను పుట్టాలి, అందుకే కదా స్వామీజీ చెప్పి వెళ్ళారు. రాథోడ్ ఆ గంగలో అస్థికలు కలపడానికి అన్ని ఏర్పాట్లు చూడు అని అమర్ చెప్తూ ఉంటాడు. తర్వాత రాథోడ్, మిస్సమ్మ సార్కి నిజం చెప్పేశావా అని అడుగుతూ ఉంటే, దేని గురించి అని బాగి అంటుంది. రణవీర్ వైఫ్ మనోహరి అన్న నిజం చెప్పాలి కదా మిస్సమ్మ, నువ్వు ఇంకా చెప్పలేదా అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. లేదు రాథోడ్, నేను చెప్పలేదు, కానీ అది కన్ఫర్మ్ అవ్వలేదు కదా, అలాంటి బ్లడ్ గ్రూపు చాలా మందికే ఉండొచ్చు. ఈ నిజం చెప్పాల్సింది నేను కాదు, సరస్వతి మేడం చెప్పాలి, ఆవిడేమో కనపడకుండా వెళ్ళిపోయారు అని బాగి అంటూ ఉంటే, అది ఎప్పటికీ జరగదు మిస్సమ్మ, ఈ లోపల నువ్వే చెప్పేసే మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. అప్పుడు సారు మనోహర్ గారిని ఇంట్లో నుండి తన్ని తరిమేస్తారు అని రాథోడ్ చెప్తూ ఉంటే, ఆయనకి నిజం తెలిసినా కూడా మనోహర్ని ఇంట్లో నుండి పంపించడు రాథోడ్, ఎందుకంటే మనోహర్ని ఇంట్లో నుండి పంపివ్వనని ఆరు అక్కకి మాట ఇచ్చారు అని బాగి అంటే, కానీ ఆ మనోహరి నీ స్థానాన్ని కోరుకుంటుంది మిస్సమ్మ, ఎన్ని కుట్రలు చేసింది, ఎన్ని ఎన్ని చేసిందో నీకు కూడా తెలుసు కదా, కాబట్టి చెప్పేసే మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. నాకు తెలుసు రాథోడ్, నేను అన్ని నిజాలు చెప్పేశాననుకో ఆయన ఖచ్చితంగా మనోహర్ని తన్ని తరిమేస్తాడు. కానీ అదే కోపంతో ఆయనకి పిల్లలకి మనోహరి ఏమైనా ప్రమాదం తలపెట్టొచ్చు, వాళ్ళలో ఈ వాళ్ళకి ఏమైనా నేను తట్టుకోలేను రాథోడ్, అందుకే నేను అన్నిటినీ భరిస్తున్నాను, కాలమే సమాధానం చెప్తుంది, అందుకే మనోహరి మంచిగా మారాలని నేను కోరుకుంటున్నాను, ఒకవేళ మారకపోతే కాలమే సమాధానం చెప్తుంది, అంతవరకు నేను ఓపిక పట్టాల్సిందే, అందుకే నేను ఆయనకి ఏ నిజాలు చెప్పలేదు అని బాగి అంటూ ఉంటుంది. తర్వాత ఆరు, ఏంటి గుప్తా గారు, నేను మీ లోకానికి రానని చెప్పినా కూడా మీరు మారు వేషంలో వెళ్ళి అస్థికలు గంగలో కలపమని చెప్తారా అని ఆరు ఏడుస్తూ ఉంటుంది.
ఇదంతా విధి లిఖితమే బాలిక, విధియే నా చేత అలా చెప్పించింది అని గుప్తా గారు చెప్తూ ఉంటే, కానీ నేను మళ్ళీ పుడతానని మీరు గ్యారంటీ ఇస్తారా? నాకైతే నమ్మకం లేదు, అది కూడా నా చెల్లెలి కడుపునే పుడతానన్న నమ్మకం కూడా లేదు అని ఆరు అంటూ ఉంటే, ఇదంతా విధి లిఖితం బాలిక, నిన్ను నీ మంచి కోరే చెప్పాను కాబట్టి ఖచ్చితంగా నువ్వు నీ సహోదరి కడుపున కూతురుగా ఖచ్చితంగా పుట్టెదవు, నేను చెప్తున్నాను కదా అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఎలా గుప్తా గారు, వాళ్ళకి పెళ్ళైందే కానీ ఇప్పటి వరకు కలవలేదు. నేను చాలాసార్లు కలపాలని ట్రై చేశాను కానీ కుదరలేదు. మరి నేను నా చెల్లి కడుపులా ఎలా పుడతాను అని ఆరు అడుగుతూ ఉంటుంది. వారిరువురు ఇరువురు ఖచ్చితంగా కలుస్తారు, నువ్వు పుడతావు బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. ఇప్పటికిప్పుడు ఏదైనా అద్భుతం జరిగి వాళ్ళిద్దరూ కలుస్తారా ఏంటి గుప్తా గారు, అలాంటి అద్భుతం ఏం జరుగుతుంది అని ఆరు అడుగుతూ ఉంటుంది. అవును బాలిక, విధియే వాళ్ళిద్దరినీ కూడా కలుపుతుంది. ఇప్పుడు ఆ సరస్వతి వాడే నిజం చెప్పలేకపోవడము విధి. ఇప్పుడు నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ కుటుంబంతో ఇక్కడ ఉండటము విధియే. ఆ మనోహరి చేస్తున్న కుట్రలన్నీ కూడా విధి. అలాగే వాళ్ళు ఇరువురు కూడా ఏకమవుతారు. విధియే కలుపుతుంది, చూస్తూ ఉండు, నేను నీకు చూపించేదను పదా అని గుప్తా గారు అంటూ ఉంటారు. బాగి కిచెన్లో మిక్సీ పడుతూ ఉంటుంది. రమ్ము బాలిక రమ్ము చూపిస్తాను అని చెప్తూ ఉంటే మా ఆయన గదిలో ఉన్నారు, బాగి ఏమో మిక్సీ పడుతుంది, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎలా కలుస్తారు గుప్తా గారు అని ఆరు అరుస్తూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే మిక్సీ జార్ మూత కాస్త ఊడిపోయి దాంట్లో ఉన్నదంతా బాగి కళ్ళల్లో మొహం మీద పడిపోతుంది. దాంతో మిక్సీ ఏమో అలాగే ఆన్లో తిరుగుతూ ఉంటుంది. బాగి తట్టుకోలేక విలవిల్లాడిపోతూ త మంట మంట అని కేకలు పెడుతూ ఉంటే, అయ్యో బాగి ఏమైంది అంటూ గదిలో ఉన్న అమర్ పరుగు పెడుతూ వచ్చి మిక్సీని ఆఫ్ చేసి బాగి ఏమైంది ఏమైంది అని ఆ కళ్ళు ఊదుతూ ఉంటాడు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, అయ్యయ్యో ఈ వంక పెట్టుకుని వీళ్ళిద్దరూ రొమాన్స్ చేసుకుంటున్నారే, ఎలాగైనా సరే ఆపాలి అని, అమర్ నేను చూస్తాను, నువ్వు పక్కకు రా, నువ్వేదో పని మీద వెళ్తున్నావు కదా అని మనోహరి అంటూ ఉంటుంది. మనోహరి నువ్వు ముందు కింద పడిందంతా క్లీన్ చేసేయి, నేను చూస్తానులే అని అమర్ అంటూ ఉంటాడు. దీనికి ఇలాగే జరగాలి గుప్తా గారు, మా ఆయన ఎప్పుడూ అలా చేయలేదు, నేను మిస్ అయిపోయాను అని ఆరు సిగ్గుపడుతూ ఉంటుంది. నీ సహోదరి అనుభవించుచున్నది కదా బాలిక, చూసి సంతోషింపుము అని గుప్తా గారు అంటారు. అయ్యయ్యో కళ్ళు మంటగా ఉన్నాయండి అని బాగి విలవిలలాడిపోతూ ఉంటే అమర్ మొత్తం తుడుస్తూ ఊదుతూ ఉంటాడు. అప్పుడే మనోహరి చీపురు తీసుకొచ్చి వాళ్ళని చూసి ఓర్వలేక కుళ్ళుకుంటూ ఉంటుంది. అలా తుడిచేసిన తర్వాత బాగి ఇప్పుడు ఎలా ఉంది, ఏం కాలేదు కదా అని అమర్ అడుగుతూ ఉంటే బాగి అమర్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. దాంతో అమర్ కాస్త సిగ్గుపడుతూ తల వంచుకొని ఉంటాడు. వెంటనే బాగి అమర్ బుగ్గపై ముద్దు పెడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మనోహరి కుళ్ళుకుంటూ ఉంటే ఆరు సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోతుంది. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేయండి.